అందరికీ నమస్తే. పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల శీర్షిక ఆపదలో అనురాధ, రచన Md సౌజన్య గారు. మారువేషంలో నేను అన్ని ఊళ్ళు తిరుగుతూ ఆ రోజు వేమూరు బ్యాంకులో దొంగిలించిన బంగారం ఎక్కడ అమ్మి ఉంటారో తెలుసుకోవటానికి నా సాయశక్తులా ప్రయత్నించాను, ఒక గూఢచారిలా. చివరికి నా శ్రమ ఫలించి దొంగ బంగారం కొని అది కరిగించి అమ్మే ముఠా ఒకటి వేమూరు బ్యాంకులో దోపిడీ చేసి తెచ్చిన బంగారం కొనే ప్రయత్నంలో ఉన్నట్లు తెలిసింది. ఈ గుంటూరులోనే ఆ బంగారం ఒక వ్యక్తి దగ్గర ఉన్నట్లు తెలిసింది. ఆ బ్యాంకు దొంగలు బంగారం డబ్బు ఆ రోజు దోచుకున్నాక కాస్త దోపిడీకి సంబంధించిన అలజడి సద్దుమణిగేదాకా ఆగారు. పోలీసులు ఏ క్లూలు దొరకక విసిగెత్తిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఆ బంగారాన్ని కరగబెట్టడానికి రహస్యంగా సహకరించే పనివాళ్ల కోసం తిరుగుతున్నారు. బ్యాంకు దోపిడీదారులు అడిగిన ధరకు దొంగ బంగారం కొనే ముఠాకు ఆ బంగారం లభించి ఉంటే పేచీయే ఉండేది కాదు. దొంగ బంగారమని, పైగా బ్యాంకు దోపిడీకి సంబంధించిన బంగారమని కొనేవాళ్ళు అతి తక్కువ ధర అడగటంతో ఇరు వర్గాల మధ్య చిక్కు వచ్చి పడింది. మాకు అమ్మకుండా ఇంకెక్కడైనా అమ్మినా మరు నిమిషంలో మీ అడ్రస్సులు పోలీసులకు అందుతాయి అంటూ బెదిరించారట దొంగ బంగారం కొనే ముఠావాళ్ళు. చివరికి ఈ గొడవ జరుగుతూ ఉండగా నేను నా పాత మిత్రుల కోసం ఆ ప్రాంతానికి వెళ్ళటం, ఆ విషయం వారు నాకు తెలియచేయటంతో నాకు వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లయింది. ఆ బంగారం అమ్మటానికి వచ్చిన వ్యక్తిని నేను గుర్తించాను. ఆ రోజు బ్యాంకు అరుగు మీద పడుకుని ఉన్న బిచ్చగాడు అతనే. అయితే అతనిప్పుడు సూట్లో ఉన్నాడు. అతనినే కరపత్ర స్వామి అంటూ కారులో బ్యాంకు దోచుకోవటానికి వచ్చిన వాళ్ళు పిలిచింది. నేను ఆ అవకాశాన్ని వదలకుండా నేనే అతన్ని బుట్టలో వేయటానికి ప్రయత్నించాను. ధర కుదరక బయటికి సూట్ కేసుతో కోపంగా వెళుతున్న అతనిని కొంత దూరం అనుసరించాను. అక్కడ రిక్షాలు, ఆటోలు మెయిన్ రోడ్డు వరకు వస్తేనే కానీ దొరకవు. నేను అతన్ని పలకరించి, మీకు అభ్యంతరం లేకపోతే మీరమ్మే బంగారం ఎలా తెచ్చిందైనా మా బాస్ కొంటారు అన్నాను. అతను నా వైపు ఆశ్చర్యంగా చూసి, బంగారమేమిటి, కొనటమేమిటి అన్నాడు అమాయకత్వం నటిస్తూ. నేను చూసింది చెప్పి, మీరెక్కడైనా అమ్మినా సరే మా బాస్ ఇచ్చినంత ధర ఎవ్వరూ ఇవ్వలేరు.
అంతా క్యాష్ డౌన్ బేరం, అది పది రూపాయలు ఐదు రూపాయల నోట్ల కట్లలో అన్నాను. అతను నా వైపు కాసేపు కన్నార్పకుండా చూసి, ఎంత బంగారమైనా కొనగలడా అన్నాడు. ఇంకా నా మాటల మీద నమ్మకం కుదరక, కోటి రూపాయల వరకు వెంటనే క్యాష్ ఇవ్వగలడు అన్నాను అతనికి నమ్మకం కలిగేటట్లు. అతనికెందుకో నా మాటల్లో విశ్వాసం కలిగింది. బహుశా ఇందాక పోలీసులకు తెలియచేస్తాము అంటూ బెదిరించిన వాళ్ళు నిజంగా ఆ పని చేసినా చేయవచ్చునని భయం అతన్ని పీడించి ఉంటుంది. అతను నా మాటలకు నిజంగానే మెత్తబడ్డాడు. హోటల్ ధర్మాలో మా బాస్తో వస్తాను, డబ్బు మొత్తం ఇచ్చేస్తాడు, మీరమ్మే బంగారం విలువ ఎంత ఉంటుంది అన్నాను. ఎనభై లక్షల విలువ ఉంటుంది, క్యాష్ అంతా ఒకసారి ఇచ్చేయాలి, ఈ డీల్ సెటిల్ అయితే నీకో పదివేలు ఇస్తాను అన్నాడు సంతోషంగా. నేను అతన్ని బజాజ్ థియేటర్లో బాల్కనీలో హంసబ్ చోర్హే అనే పిక్చర్లో మా బాసు కలుసుకుంటాడని, మా బాసు ఒక్కడే ఉంటాడని చెప్పాను. మా బాసు గ్రే కలర్ కోటు ప్యాంటుతో రెడ్ కలర్ టైతో ఉంటాడని, గేటు బయట సిగరెట్ లైటర్ మూడుసార్లు ఆర్పి వెలిగించి సిగరెట్ ముట్టించుకుని ప్రసాద్ ప్రసాద్ అని రెండుసార్లు అంటాడని సంకేతాలు చెప్పాను. అతను అంగీకరించాడు అంటూ అంతవరకు జరిగింది చెప్పాడు అనురాధ తండ్రి. అనురాధ అదంతా ఒక కథలా వింటోంది. ఇప్పుడు జరగవలసింది ఏమిటంటే, నువ్వు నేను చెప్పిందంతా పోలీస్ సూపరింటెండెంట్కి వెంటనే చెప్పి బ్యాంకు దోపిడీ చేసిన వ్యక్తుల్లో ముఖ్యుడైన వ్యక్తిని వాళ్ళ బ్యాంకులో దొంగిలించిన డబ్బుతో సహా పట్టుకునే వీలుందని, ఆయనే బజాజ్ థియేటర్లో బాల్కనీకి మారువేషంలో వెళ్ళి బ్యాంకు దోపిడీ చేసిన వ్యక్తుల్లో ముఖ్యుడైన వ్యక్తిని వాళ్ళ బ్యాంకులో దొంగిలించిన డబ్బుతో సహా పట్టుకునే వీలుందని, ఆయన్నే బజాజ్ థియేటర్లో బాల్కనీకి మారువేషంలో వెళ్ళి నేను చెప్పిన సంకేతాలతో ఆ వ్యక్తిని అరెస్టు చేయమని చెప్పు. ఈ విషయం నేను స్వయంగా వెళ్ళి చెప్పగలను, కానీ నేను ఇప్పుడు పోలీసులకు పట్టుబడితే జరగబోయేది నన్ను వెంటనే కాల్చి చంపటమే. హార్డ్ క్రిమినల్స్గా నన్ను, నా బృందాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ ట్రీట్ చేస్తుంది అన్నాడు టైగర్ ప్రసాద్. అనురాధ తండ్రి వైపు ఆప్యాయంగా కన్నీళ్లతో చూస్తూ, భోజనం చేశావా నాన్న అంది మళ్ళీ బాహ్యస్మృతి కలిగినట్లు. అనురాధ మాటల్లోని ఆ ఆప్యాయతకు టైగర్ ప్రసాద్ చలించిపోయి, లేదమ్మా, నువ్వు భోజనం చేశావా అన్నాడాయన. లేదు, నువ్వెప్పుడో నా చిన్నప్పుడు నేను తాత వడిలో కూర్చుని ఆడుకుంటూ ఉంటే ఎత్తుకుని ముద్దాడి గుజ్జనగూళ్ళు తినిపించేవాడివి, గుర్తుందా నాన్న అంది అనురాధ. అనురాధ వైపు ఆప్యాయంగా చూస్తూ ఆ మాటలకు చలించిపోయిన టైగర్ ప్రసాద్, ఉందమ్మా ఉంది, అదొక్కటేగా తల్లి నా జీవితంలో మిగిలిన తీపి గుర్తు అన్నాడు గొంతు గాద్గదికమవుతుండగా. అనురాధ పీట వేసి అరిటాకులో వేడివేడి అన్నం, పప్పు, పులుసు, అప్పడం వేసి తండ్రికి పెట్టింది. తను ఒక పళ్ళెంలో కావలసిన పదార్థాలు వడ్డించుకుని ఆయన పక్కన కూర్చున్నది. టైగర్ ప్రసాద్ అన్నం తినటానికి పొడుగు చేతుల లాల్చి పైకి మడిచినప్పుడు చేతుల మీద కనిపించిన వాతలను చూసి, నాన్న అవి అంది, ఆ దెబ్బలెలా తగిలాయో తెలుసుకోవాలని. ఇవి పోలీసులు నన్ను చిత్రవద చేస్తూ వేసిన గుర్తులమ్మా అన్నాడు ముద్ద కలుపుకుని ఆప్యాయంగా ఆనందంగా తింటూ. పెట్టిన అన్నం కూరలు నిమిషాల్లో తినటం పూర్తి చేస్తూ ఉండగానే అనురాధ తన పళ్ళెంలోని అన్నము పదార్థాలు అన్నీ ఆయనకే వడ్డించింది. ఆయన అవన్నీ తింటూ అనురాధ విషయమే మరిచాడు. అంతా అయ్యాక అరిటాకు తీస్తూ కూతురి పళ్ళెం వైపు చూసి, అమ్మా నువ్వు అన్నాడు గతుక్కుమని. ఆమె అంతా తనకే పెట్టిందని తెలిసింది. పర్వాలేదు నాన్న, ఈ సంతృప్తి కంటే నా ఆకలి గొప్పదేం కాదు. ఇన్నాళ్లకు నా డాడీకి నా చేతులతో ఇంత తిండి పెట్టాను, అదే నాకు కొండంత సంతృప్తి అంది ఆనంద బాష్పాలు కన్నుకొలుకుల్లో నుంచి ముత్యాల్లా జాలువారుతూ ఉండగా. అనురాధ తండ్రి చెప్పినట్లుగా ఎస్పీని స్వయంగా కలిసి జరిగిందంతా చెప్పింది. ఆయన వివరాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకుని, ఈ విషయాలన్నీ మీకు చెప్పిన వ్యక్తి కరెక్ట్గా చెప్పాడని నమ్మేదలా అన్నాడు. అప్పుడు అనురాధ, నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నా నిర్దోషిత్వం, నా తండ్రి నిర్దోషిత్వం రుజువు చేసుకునే అవకాశం ఇచ్చింది ఎవరో కాదు, నా కన్న తండ్రే అంది. ఎస్పీ ఆ మాటలతో ఆశ్చర్యపోయి, ఆయనే అని మీకు దృఢ విశ్వాసం ఉందా అన్నాడు. ఆయనే, ఆయన గొంతు నేను గుర్తుపట్టగలను. ఫోన్లో అన్ని వివరాలు చెప్పి తన కోసం పోలీసులు గాలిస్తున్నారని, ఏ క్షణంలోనైనా తాను పట్టుబడవచ్చునని, అయితే ఈ కార్యక్రమం ముగిసిన క్షణం తనే వచ్చి స్వయంగా పోలీసులకు పట్టుబడతానన్నాడు చెప్పింది అనురాధ. ఎస్పీ ఒక క్షణం ఆలోచించి, ఎస్, అయితే నేను చెప్పినట్లు చేయండి అన్నాడు కార్యక్రమం ఎలా నడపాలో వివరిస్తూ. అనురాధ ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి ప్రభాకర్ ఇంట్లో ఉన్నాడు. ఆమె తండ్రి అక్కడ లేడు. ఆయన ఉండడని అనురాధకి తెలుసు. అనురాధ ప్రభాకర్కి కూడా జరిగింది చెప్పి, ఎస్పీ తనకు వివరించిన పథకం ప్రకారం చేయవలసిన కార్యక్రమం వివరించింది ప్రభాకర్కి. ప్రభాకర్ మొదట అనురాధ మాటలు నమ్మలేకపోయాడు. తర్వాత అతను ఆమె మాటలు విశ్వసించాడు. ఆమె కోరినట్లే ఆమెతో సహకరించి బజాజ్ థియేటర్ దగ్గర ఒక టాక్సీలో ఆమెతో కూర్చుని ఎదురు చూడసాగాడు. అనురాధ తల మీద నుంచి నల్లటి మఫ్లర్ లాంటిది చుట్టి ఫుల్ హ్యాండ్ షర్ట్ వేసుకుని ఎలిఫెంట్ బాటమ్ ప్యాంట్ తొడిగి కళ్లకు నల్లటి పెద్ద గాగుల్స్ పెట్టుకుంది. ఆమెను ఆ దుస్తుల్లో చూస్తే తెలిసిన వాళ్ళు సైతం గుర్తుపట్టలేరు. ఆమె పక్కనే బట్టతల విగ్గుతో, భూతద్దాల కళ్ళజోడుతో, సిల్కులాల్చి గ్లాస్గో పంచే పైన ఉత్తరీయంతో డ్రైవింగ్ సీటులో పెద్ద మీసాలతో ఉన్నాడు ప్రభాకర్. అవసరమైనప్పుడు కార్యరంగంలోనికి దిగాలని వాళ్ళు అనుకున్నారు. అలాంటి వింత దుస్తువులు ప్రభాకర్ ధరించటం అదే ప్రప్రథమం. అతనిని చూసిన అత్యంత ఆప్తులు కూడా అతను ప్రభాకర్ అంటే నమ్మరు. థియేటర్ పక్కగా పార్క్ చేసిన టాక్సీకి ముందు మరొక టాక్సీ కొద్ది దూరంలో నిలిచి ఉంది. టైగర్ ప్రసాద్ చెప్పినట్లే హమ్ సబ్ చోర్ హై సినిమా ప్రారంభమైన కొద్దిసేపటికే చేతిలో పెద్ద సూట్ కేసుతో హాలులో నుంచి వస్తూ కరపత్రస్వామి కనిపించాడు. అతని పక్కనే grey colour coat, pant, red colour టైలో సిగరెట్ తాగుతూ బయటకు వచ్చాడు మరొక వ్యక్తి. వాళ్ళు సరిగ్గా హాలు మెట్లు దిగుతూ ఉంటే దానికి ఎదురుగా ఉన్న టాక్సీ వాడిని అడిగాడు, హోటల్ ధర్మాకి వెళ్ళాలి అంటూ. ఇటు వన్ వే ట్రాఫిక్, అటు తార్ రోడ్ రిపేర్ చేస్తూ ట్రాఫిక్ బంద్గా ఉంది. ఇకపోతే అటుగా తిరిగి వెళ్ళాలి, కాస్త టైం పడుతుంది చెబుతున్నాడు డ్రైవర్ మఫ్లర్ సరిచేసుకుంటూ. పర్వాలేదు, త్వరగా పోనీ అన్నాడు సూట్ కేసు వ్యక్తి ముందు తను డోర్ తీసి ఎక్కుతూ. అతనితో పాటు సూటు ధరించి ఉన్న మనిషి టాక్సీ ఎక్కి చేతిలోని సిగరెట్ని క్రింద పడేశాడు. అనురాధ ఆ సంకేతాన్ని అర్థం చేసుకుంది. ప్రభాకర్, మనం ఆ టాక్సీని ఫాలో కావాలి, క్విక్ అంది. రెండు టాక్సీలు కొద్ది ఎడంగా పోతున్నాయి. ఆ టాక్సీలను అనుసరిస్తూ మరొక రెండు టాక్సీలు వెనక బయలుదేరాయి. మీరు పంపిన మనిషి ఎనభై లక్షలైన క్యాష్ మా బాసు ఇస్తాడని చెప్పాడు అన్నాడు కరపత్రస్వామి తన చేతిలోని సూట్ కేసును జాగ్రత్తగా పట్టుకుని. క్యాష్ రెడీగానే ఉంది. హోటల్ ధర్మాలో రూమ్ నెంబర్ వన్ వన్ సిక్స్కి వెళితే మీరు మీ బంగారం ఇవ్వటం, వెంటనే క్యాష్ ఇచ్చేయటం చెప్పాడు సూట్లో ఉన్న వ్యక్తి బిజినెస్ డీల్ గురించి చెబుతూ. అన్నీ పది రూపాయల డినామినేషన్లు తెచ్చారా? అలా ఇస్తారని మీ మనిషే చెప్పాడు అన్నాడు కరపత్రస్వామి. అన్నీ పది రూపాయలే, వివిధ సిరీస్లో ఉన్న నోట్లు తెచ్చాను. మా లాభమే కాదు, మా తోటి వ్యాపారుల క్షేమము చూస్తాం మేము. బ్యాంకు దోపిడీ గొడవ కాస్త సద్దుమణిగిందా అడిగాడు సూట్వాలా.
అనురాధ వాళ్ల నాన్న చేత బ్యాంకు దోపిడీ చేయించినట్లు పోలీసు రికార్డులకెక్కింది. టైగర్ ప్రసాద్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఉద్యోగం సస్పెండ్ అయ్యి డిస్మిస్ ఆర్డర్స్ కోసం అనురాధ ఎదురుచూస్తోంది. రేపో మాపో ఆమె జైలుకెళ్లటం ఖాయం అన్నాడు కరపత్రస్వామి తాను సాధించిన ఘన విజయాలు చెబుతూ. అదేదో శవం పంట కాలువలో తేలిందట, పేపర్లలో చదివాను అన్నాడు సూట్వాలా. అతను ఒక బ్యాంక్ క్యాషియర్ శంకర్రావు అని. అతను బ్యాంకు దోపిడీ జరిగిన మరుసటి దినం నుంచి కనిపించటం లేదు. అతని దోపిడీ దొంగతనంలో దొంగల ముఠాతో చేతులు కలిపాడని అతని మీద అనుమానం వచ్చేటట్లు అతన్ని మాయం చేయడం జరిగింది అంటూ చెబుతున్న వాడల్లా ఆగి చీకటి గొంతుల్లో పోతున్న ట్యాక్సీ ఎటుపోతుందో అర్థం కాక, ఏమిటి ఇన్ని సందులు గొంతులు తిప్పుతున్నావు అన్నాడు కాస్త భయం గొంతులో ధ్వనిస్తూ ఉండగా. చెప్పా కదా సార్, రోడ్లన్నీ రిపేర్లో ఉన్నాయి, వచ్చేసాంలేండి దగ్గరికి అన్నాడు ట్యాక్సీవాలా. ఇంతలో ట్యాక్సీ ఒక పెద్ద కాంపౌండ్లోకి దూసుకుపోయి ఆగింది. ఇదేమిటి ఇక్కడ ఆగింది ట్యాక్సీ అన్నాడు కరపత్రస్వామి అదిరిపడి సూట్ కేసు ఎత్తిపట్టి. ఇదే మనం చేరవలసిన చోటు, come on. Idiot, you are under arrest అన్నాడు మారువేషంలో ఉన్న ఎస్పీ అతన్ని చేయిపట్టి. You can't arrest me like this అంటూ మెరుపు వేగంతో అంతవరకు ప్యాంటు జేబులో దాచిన పిస్తోల్ తీసి ఒక రౌండ్ కాల్చి డోరు తెరుచుకుని సూట్ కేసు ఒక చేత్తో పట్టుకుని బయటకు పరుగు తీశాడు కరపత్రస్వామి. అంత వేగంగా మెరుపుదాడి చేసినట్లుగా పిస్టల్తో సిద్ధమైన కరపత్రస్వామి చాకచక్యానికి ఆశ్చర్యపోయిన ఎస్పీ ఆ షాక్ నుంచి తేరుకునేలోపే కరపత్రస్వామి పిస్టల్ చూపుతూ, అడుగు ముందుకు వేస్తే అంతం చూస్తాను, టేక్ కేర్ అంటూ అరుస్తూ ముందుకు పరిగెత్తుతున్నాడు వేగంగా. కానీ అంతలోనే టాక్సీ డ్రైవర్ దిగి పరిగెత్తుకుని వెళ్ళి కరపత్రస్వామి మీద పులిలా లంకించాడు. ఊహించిన ఆ ప్రమాదానికి కరపత్రస్వామి పిస్టల్ పేల్చి బుల్లెట్తో సమాధానం చెప్పాడు. అయితే మెరుపు వేగంతో పైకెగిరి ఆ బుల్లెట్ షాట్ని మిస్ అయ్యేటట్లు చేసిన డ్రైవర్ కరపత్రస్వామిని ఎగిరి కాలుతో తన్నాడు. ఆ తాపుకు కరపత్రస్వామి సూట్ కేసుతో సహా వెళ్ళి క్రింద పడ్డాడు. అంతే, డ్రైవర్ అతని మీదకు మళ్ళీ లంకించి కాలర్ పట్టి లేవతీసి కడుపులో పిడికిలి బిగించి ఒక దెబ్బ కొట్టాడు. కరపత్రస్వామి దగ్గర పిస్టల్ ఉందనే సంగతి తెలిసి ఎవరూ ముందుకు రాలేదు. ఆ దెబ్బతో కరపత్రస్వామి తూలి మళ్ళీ క్రింద పడ్డా.
సరాసరి క్రింద అప్పటికే జారిపడ్డ పిస్టల్ దగ్గర పడ్డాడు. కరపత్రస్వామి పిస్టల్ గురిపెట్టాడు. మళ్ళీ జరగబోయే ప్రమాదం గ్రహించిన డ్రైవర్ గాల్లోనికి ఎగిరి అతని చేతి మీద కాలుతో కొట్టాలని ప్రయత్నిస్తూ ఉండగా పిస్టల్ బుల్లెట్ వచ్చి అతని మోకాల్లో దిగబడింది. అయినా డ్రైవర్ ప్రాణాలకు తెగించి పిస్టల్ దెబ్బను లెక్క చేయకుండా అతన్ని మరొక కాలుతో తన్ని అతను పారిపోకుండా నిరోధించాడు. దానితో రెచ్చిపోయిన కరపత్రస్వామి ఈసారి పిస్టల్ బుల్లెట్ ఆ డ్రైవర్ గుండెలకే గురిపెట్టాడు. షూట్ హిమ్ అరిచాడు ఎస్పీ పోలీస్ ఆఫీసర్ని పురమాయిస్తూ. వాళ్ళు రెండు వైపులా చేరి కరపత్రస్వామిని షూట్ చేస్తూ ఉండగా అతను వదిలిన చివరి బుల్లెట్ డ్రైవర్ గుండెల్లో నుంచి దూసుకుపోయింది. కరపత్రస్వామిని మెడ మీద తన్ని అతన్ని అశక్తుణ్ణి చేయాలని డ్రైవర్ పైకి ఎగిరినవాడు రెక్కలు తెగని పక్షిలా గిలగిలా తన్నుకుంటూ నేల మీద పడ్డాడు బాధగా అరుస్తూ. ఈలోపు ఎస్పీ ఆర్డర్స్తో పోలీస్ ఆఫీసర్లు వదిలిన బుల్లెట్లు ఆరు కరపత్రస్వామి గుండెల్లో దూసుకుపోయాయి. అతను రక్తం మడుగులో గిలగలా తన్నుకుంటూనే ఓ చేత్తో సూట్ కేసును పట్టుకున్నాడు. తనను కాపాడటానికి కరపత్రస్వామితో తలపడ్డ ఆ డ్రైవర్ను హాస్పిటల్కు పంపించటానికి దగ్గరికి వెళ్ళిన ఎస్పీతో, ఎస్పీ గారు, నేనే టైగర్ ప్రసాద్ని. అనురాధ ప్రభాకర్ నిర్దోషులు. చేతులు జోడించేందుకు విఫలయత్నం చేసి అన్నాడు ప్రాణం వదులుతూ. అదే క్షణంలో పరుగు పరుగున వచ్చిన అనురాధ డాడీ అంటూ కెవ్వున కేకవేసింది. ఆ దృశ్యాన్ని చూడలేనట్లు రెండు చేతులతో ముఖం కప్పుకుని దుఃఖిస్తున్న అనురాధను ప్రభాకర్ చేతులు ఓదార్పుగా చుట్టుకున్నాయి. సమాప్తం. ఆపదలో అనురాధ నవల సమాప్తం. నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.